అది తెలుసు, గుడ్లు ఇంట్లో ఉన్నాయంటే నీకు అంతే సంగతి. అందుకే వంట వచ్చిన భర్తం చేసుకో. నువ్వు వంట రాలేదనుకో ఏదైనా తినేస్తావు. అదే వంట వస్తే కూరగాయలు ఉంటాయి, ఎగ్స్ ఉంటే ఏదో ఒకటి వండుకొని తింటావు.
దో రెండు బుక్కలు రెండు బుక్కలు రెండు బుక్కలు. Hi friends, welcome back to Maisamma family vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఈరోజు అయితే కొంచెం చిన్న పని ఉంది. అయితే మొన్న లాస్ట్ ఇయర్ ఖరాబ్ అయిపోయింది అన్నమాట కూలరు. అయితే ఆ కూలర్ చేయించుకోవడానికి అయితే వెళ్తున్నా. ఇంతమంది ఇంతమందికి వచ్చిన ఇంటికి ఇంకా వచ్చి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి అన్నం తిందామనే టైంకి అన్నం ఉంది. కాకపోతే కూర ఏంటంటే మనకు నచ్చని కూర ఉంది. ఇంకా నచ్చని కూర ఉంటే మనం ఊరుకుంటామా? మనకి ఎట్లా వంటలు వచ్చి కదా, అందుకే తగ్గేదే లేదని చెప్పేసి మళ్ళా రెండు గుడ్లు టమాటా ఫ్రై చేస్తున్నా. ఇంకా ఫ్రై చేసి తినేసిపోవాలి. స్నానం చేసి అన్నం వేసుకున్నా తిందామని. ఇంకా చూస్తే కర్రీ వచ్చేసి అస్సలు మనకు నచ్చని కర్రీ ఇది. పెసరపప్పు ఉల్లిగడ్డ మనకు నచ్చదు అస్సలు. మైసమ్మ చెప్పినా వినదు, లేట్ అవుతుందని చెప్పేసి అది వండిపోతుంది. మనం ఊరుకుంటామా? ఇంకా టమాటా ఫ్రై చేస్తున్నా. ఇలా గుడ్లు కూడా కొట్టిపోస్తా. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చినట్టుంది, కొంచెం కలుపుదాం. నాకు ఇంతకుముందు రెండు మూడు సార్లు చెప్పిన నాకు ఆ పెసరపప్పు ఉల్లిగడ్డ నచ్చదు అని, అయినా సరే అదే చేస్తుంది. ఏం చేస్తాం, మనం ఊరుకుంటామా? తగ్గేదే లేదు. సో టమాటా అయితే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం ఇలా గుడ్లు కొట్టిపోదాం. దో అయితే ఇప్పటి నుంచే కలుపుతుంటే ఏమవుతుందంటే మొత్తం చూరు చూరు అవుతుంది. మనకు కావాల్సిందే అది. ఇది పట్టుకో, కొంచెం హై ఫ్లేమ్లో పెట్టు. ఇంకా ఇప్పుడు కలుపుతూ ఉండి ప్రాపర్గా మొత్తం ఎగ్ కలిసిపోతుంది అనమాట. ఫైనల్ టచ్ వచ్చేసి గరం మసాలా కొద్దిగా కలుపుకుందాం. కరివేపాకు వేసుకుందాం. సారీ, కరివేపాకు కాదు, కొత్తిమీర. అలవాట్ల పొరపాటు.
కూర కలిపేసుకుంటే అయిపోయి ఎగ్ ఫ్రై ఖతం, ఖేల్ ఖతం, దుకాన్ బంద్. ఇప్పుడు పిల్లలు హ్యాపీ, నేను హ్యాపీ. మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు ఉంచేద్దాం. ఇది ఫైనల్గా అయిపోయింది, వంట అయిపోయింది. ఇంకా తినేసి తమ్ముడు రాగానే బయలుదేరిపోదాం. ఎట్లా చెప్తా, టేస్ట్ చెప్తా ఎట్లుందో. చూడండి, తినాలి అంతే, సింపుల్. అదిరిపోయింది టేస్ట్, సూపర్.
ఆ సెట్ ఏదో చూడు రాదు.
దీనికి పైన ఏదో బోర్డు ఉంటుంది చూసినావా? ఈ బోర్డు, గ్రీన్ కలర్ బోర్డు ఇది ఉంది.
అది ఉంటుంది.
పైన సెట్ మంచిగా ఉండే అది. ఆ సడన్ గా అయిపోయింది తెలుసా, అది ఎట్లా అయిపోయిందో కూడా తెలియదు. బోర్డు ఉంది,
పెట్టేయాలి మరి స్విచ్లు అన్నీ
పెడతావా? ఇది సెట్ అంటావా ఇక?
సెట్ కాదు ఇది. అన్నీ దొరకాయి కూడా ఇవి.
ఇప్పుడు స్విచ్ అంటే ఎట్లా వస్తాయి, గిట్ల వస్తాయా?
సేమ్ ఇట్లనే.
అదే బెస్ట్. స్విచ్ అంటే నాకు డౌట్ వచ్చింది, ఇట్లా కట్కలు లాంటివి ఏమైనా వేస్తామేమో అని.
వాటర్ పంప్ ఉందా?
చెక్ చేస్తా, అన్ని చెక్ చేసి
ఇంకో ఫ్యాన్ కూడా మాదే. ఇది స్లో తిరుగుతుంది. ఫోర్ నెంబర్ పెట్టినా కానీ ఒక నెంబర్ పెట్టి
బాగా చెప్పి చేపిస్తాంటే కరెక్ట్.
చేపించినా వాని తిడితే నోరు ఖరాబ్ పెట్టేట్టుందని. అంతే.
వాళ్ళ పొరలు పెట్టుకుంటారా? పని నేర్పిస్తారా?
నేర్పిస్తా.
అగో ఇంకేం చేస్తావు నువ్వు?
పెడదాం, వాళ్ళు పెట్టిద్దాం వాళ్ళ పొరలు.
నువ్వు చేస్తావా?
మనం ఇరవై ఒకటి బాగా నేర్చుకున్నాను.
ఈ పాటికి ఎప్పుడు నేర్చుకోవాల్సింది నేను, లేట్ అయిపోయా.
ఏదైనా ఒక వర్క్ నేర్చుకుంటే దాని మీద ఎట్లైనా బతికేయచ్చు.
ఎంత అయిపోయినా నేర్చుకోవాలి, వర్క్ నేర్చుకోవాలి. మెకానిక్ కానీ ఏదైనా సరే.
ఏదైనా సృష్టించడం దానికన్నా రిపేర్ చేయడం చాలా బెస్ట్ పని.
ప్రాణాలు పంపి
<laughs> ఇది ఒకటి తక్కువ ఉంది ఇక.
కానీ ఏదైనా వర్క్ పెడితే మన పూర్వం బేసిక్ స్టడీ అయిపోయినాక వర్క్ పెడితే.
వీడియో చేస్తున్నా, మొత్తం మీద అయిపోయింది కూలర్.
చేసినా
ఇగో ఫ్యాను చేయించుకొచ్చిన, ఇది రెక్కలను సెట్ చేద్దామని. కూలర్ కూడా చేయించుకొచ్చిన.
ఏది?
మంచిగా నడుస్తుందా? వాటర్ వస్తున్నాయా కూలర్లో? ఫిట్ చేద్దాం, ఫ్యాన్ ఫిట్ చేసాక చూపిస్తా. చిన్నారి గాలి ఎట్లా వస్తుంది?
వచ్చింది.
మొత్తం మీద కూలర్ అయితే సెట్ అయిపోయింది.
పప్పా ఇది తిప్పితే ఏమవుతుంది?
వద్దు వద్దు, ఏదో తిప్పొద్దు
పై కూడా నాకు నాకు తెలుసు అంట.
తెలుసా?
అడగలేమో ఇట్లా అదలేమో.
ఎండ మాత్రం, ఈ ఎండకు కూలర్ కంపల్సరీ. చల్లగా వస్తుందా గాలి?
పప్పా నువ్వు పోయినప్పుడు పెడతావా మళ్ళా?
పెడతా.
కాదు, నువ్వు నాలుగు గంటలకు పోతావా? అప్పుడు పెడతావా మాకు?
అప్పుడు పెట్టా, అప్పుడు బంద్ చేయాలి అది.
ఎందుకు? ఎందుకు?
మీకు బంద్ చేయడానికి రాదుగా, ఎట్లా బంద్ చేస్తారు?
నాకు తెలుసు, నువ్వు నేర్పి చెప్పు.
వద్దు నాన్న.
టీవీ ఎట్లా టీవీ ఎట్లా నేర్పించినావు అలా నేర్పి.
ఇంకేం పని?
నాకే నేర్పి, నాకే నేర్పి.
ఎవరు నేర్పాను, నేను బంద్ చేసిపోతాను నేను పోయేటప్పుడు.
ఆహా,
ఏం చేస్తున్నావు?
ట్యూబ్ రెడ్ బ్లూ తీసుకురా అమ్మా.
ఏం చేసినావు? రెడ్డా? బ్లూ బ్లూ వైట్ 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 వచ్చినది.
చిక్క చిక్క చెప్తుంది. నువ్వు ఇడిపోతే జాగ్రత్త, విడిపోద్ది.
ఏమి కొద్ది
ఆ ఇద పడితే నువ్వే పైసలు ఇవ్వను
ఎంత ఫాస్ట్ చేసేసిన అంటే గ్రేట్ రాముడు, సూపర్.
రెడ్ అండ్ బ్లూ వేసిన రెడ్ మధ్యలో ఒకటి లేరు, ఇది ఒక్కటి లేదు అంతే. మళ్ళీ
కనయ్య ఏమైంది బేటా? డాడీ మొక్కసా కడతలేవా? శనివారం ఆదివారం నాడు రెండు రోజులు నేనే కడిగిపిస్తాను నీకు.
ఎందుకు?
జ్వరం పడిందా మనకి?
పొద్దున కొంచెం పసర్లాగా పడ్డదబ్బా. ఇక అది మొత్తం మళ్ళీ
అరే రే రే, పసరు పసరు
ఏంటిది అయితే?
లోపల కడుపులో ఉంటుంది చెత్త, ఆ చెత్త మొత్తం బయటికి వెళ్ళిపోతే అప్పుడు ఫ్రీ అవుతుంది, హెడ్ ఎక్ ఫ్రీ అవుతుంది, జ్వరం రాదు.
ఓహో, అందుకే నా
అందుకే అందుకే ముఖము మంచిగా కడుగుమని చెప్తుంది మమ్మీ.
అవును, నేను మంచిగానే అడుగుతా.
నేను మొత్తుకుంటే నా మాట వింటాడు.
సరే రేపు పొద్దుగా నేనే అడుగుతా డాడీ, రేపు పొద్దున్న లేపుతా కదా.
ఒక స్నానం కూడా నువ్వు నువ్వు ఫైవ్ మమ్మల్ని కూడా ఫైవ్ థర్టీకి లేపు, లేపి బ్రష్ చేసుకుంటాము. అప్పుడు నీకు కొంచెం టైం ఉంటుందా? స్నానం చేపిస్తే అయిపోతుంది ఇక.
అంతేనా?
పాప మేము ఇలా లేట్ అంటే లేట్ అయింది ఇలా అయితే.
నేను పోయేటప్పుడు లేచిరా బేటా.
బాగా లేచినాము కానీ లేట్ అయింది.
ముచ్చట పెట్టింది అమ్మ, ముచ్చట పెట్టింది, ముచ్చట పెట్టుకుని కూర్చో.
ముచ్చటనా
కాదు
డాడీ? తిను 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 బేటా తిను, ఏం కాదు ఏం కాదు ఏం కాదు, హాస్పిటల్ తీసుకోవద్దులే సరేనా?
అమ్మా, అదు అదు.
Maisamma good evening.
Good evening.
ఏం చేస్తున్నావు?
చపాతీ చేసుకో.
నీకు ఎంత నాకున్నా
నాకే నీకేం లేదు, నీకేం మంచి పుష్టిగా తిను కడుపు నిండా.
అంతేనా? ఎప్పుడు
ఇప్పుడు
మంచిగా తిన్నాడు. ఎందుకు?
ఎందుకు ఏం మరి తినవా?
ఏమండి అంటున్నా, ఏమండి నువ్వు?
ఉల్లిగడ్డ రొయ్య పప్పు
ఉల్లిగడ్డలు అయిపోతాను
మస్తు భరిస్తుందబ్బా.
పొద్దుగాల కర్రీ ఇది ఎందుకండి? ఇది ఇదే ఇదే ఇప్పుడు ఇది ఆ పెసరపప్పు.
ఏంటది
I హేట్ I hate పెసరపప్పు.
అట్లే
అసలు తినలే కూడా తినలే. మళ్ళీ మళ్ళీ గుడ్డు ఫ్రై చేసుకున్నా.
మరి అది తెలుసు, గుడ్లు ఇంట్లో ఉన్నాయంటే నీకు అంతే సంగతి
మరి ఏం చేయమంటావు? అది అది చూడంగానే ఎట్లా అనిపించింది నాకు,
అనిపిస్తుంది.
అందుకే గమ్మున రెండు ఉల్లిగడ్డలు రెండు టమాటాలు.
అందుకే వంట వచ్చిన భర్తం చేసుకోవద్దు, చేసుకుంటే గిదే బాగా. నువ్వే నువ్వు వంట రాలేదనుకో ఏదైనా తినేస్తావు. అదే వంట వస్తే కూరగాయలు ఉంటాయి, ఎగ్స్ ఉంటే ఏదో ఒకటి వండుకొని తింటావు. కనీసం నాకు కొంచెం మంది ఉంచినావా మొత్తం నువ్వే తిన్నావు.
మరి అంటే నేనంటే సామి వచ్చిండు, ఆయన నేను తమ్ముడు పిల్లలు అందరం తినేసరికి అయిపోయింది. మొన్న నేను మొన్న నిన్ను ఉంచలే
మొన్న మస్తుంది ఎగ్ రైస్,
కదా.
కొంచెం ఉప్పు లైట్ తక్కువ ఉంది కానీ మంచిగా ఎగ్ రైస్.
మసాలాలు అన్నీ దంచి పెట్టేసిన,
కస్తూరి మేతి వేసినావు కదా నువ్వు.
వేసిన. అది లాస్ట్గా ఫైనల్ అయిపోయింది. ఇంకా కొత్త ప్యాకెట్ ఉంది అది ఓపెన్ చేయాలి.
అది ఓపెన్ చేయదు.
చేయాలి, చేయలేదు ఇంకా తిప్పి దాంతో అవసరం లేదు కదా.
టైము తొందరగా వచ్చినాం మరి, తొమ్మిది ఆరు ముందుకు వచ్చి.
బండి దొరికింది ఎంబడే వచ్చేసిన. అది కూలర్ చేయించుకొచ్చిన చూసినా.
నేను లే అది నేను ఫస్ట్ రాగానే అది కింది దించంగానే వాషింగ్ మిషన్ అనుకున్నాను నేను. అంటే డబ్బాతో సహా కింది దించినావు కదా నిన్న. చూడంగానే నాకు పైన చూస్తలే, నేను దానే చూసిన వాషింగ్ మిషన్ తెచ్చిన ఏందని అట్లా అనుకున్నా. మళ్ళీ పైన చూసే వరకల్లా
పైన లేదు, పైన ఖాళీ ఉంది.
ఉంది అది. మళ్ళీ
వాషింగ్ మిషన్ కావాలంటే మాకు నల్ల కావాలి కదా, నల్ల లేదుగా.
మళ్ళా వద్దు, నల్లా ఉన్నా లేకున్నా ఏం వద్దు కానీ ఏమో నాకు అట్లా అనిపించింది అది ఎందుకో అట్లానా.
నువ్వు వండుతావా?
ఇగో ఇవి పట్టుకో.
చపాతీలు నీకా నాకు అవి నీకేనా? నాకు రైస్ ఉందిగా. అయ్యో డాడీ తినిపెట్టా? కానీ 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 ఏం లేదు, నేను తినిపిస్తాను.
తినాలి ఇప్పుడు నువ్వు వచ్చినావు కాబట్టి అది అయిపోయింది. నువ్వు రాకుంటే
నేను తినిపించాలా? నేను తినిపిస్తాను డాడీ. కొంచెం కొంచెం తీసుకోదాం అయ్యో కదా. కొంచెం రెండే బుక్కలు పెట్టుకో, రెండు బుక్కలు, రెండు బుక్కలు.
పాపా పాపా బెస్ట్ వాంతింగ్ చేయాలనుకుంటాను.
ఏం కాదు, భయపడొద్దు. అదే అదే నేను నేను పొద్దున చేపిస్తాను. మీరు మీరే ఆడుకుంటారు, మీద మీద ఎట్లా ఆడుకుంటారు, అందుకే అట్లా అయింది. నేను పొద్దున్నే కడిపిస్తా. ఏం కాదు, భయపడద్దు, ఏం కాదు. నీకు జ్వరం గిట్ల ఏం రాదు, సరేనా? ఏమంటున్నా, నీకేం కాదు. ఏడవద్దు నాన్న, ఏడు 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 ఏడవద్దు నిన్న కదా. ఏడు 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 ఓ ఓ ఓ ఓ ఆగు ఆగు మెల్ల ఓ
ఫస్ట్ తిను.
తిను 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 నీళ్ళు నీళ్ళు మెల్ల మెల్ల ఏడవద్దు ఏడవద్దు. సరే అలాగే కడుకో, చేయి కడుక్కుంటాము మెల్ల.
పైసల గురించి ఫోన్ చేసినావు నాకు పొద్దున.
పైసల గురించి చేసినాం మరి.
నేను మర్చిపోయినా.
నీకు ఎనిమిది ఇరవై చేసాను నువ్వే.
ఎనిమిది ఇరవై అంటే నేను మదన బండి మీద పోయినా. అక్కడ ఆడ పెట్టినా బ్యాంక్ ఆడ బండి పెట్టగానే మదన్న అప్పుడే వచ్చిండు, వస్తావారా అని అన్నాడు. సరే వస్తాను అని నేను ఫోన్ బ్యాగ్ వేసేసిన.
అనుకున్నా.
అదే.